ప్రభునందు ప్రియులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ప్రశస్తమైనటువంటి నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి యెహోషువ గ్రంథము పదియవ అధ్యాయము పద్నాలుగవ వచనమును మనము చదువుకుందాం. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తరువాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలీల పక్షముగా యుద్ధము చేసెను. దైవజనుడైనటువంటి మోషే మరణించిన తర్వాత ఇప్పుడు మోషే పరిచారకుడైనటువంటి యెహోషువ దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను పాలుతేనెలు ప్రవహించేటువంటి దేశానికి నడిపిస్తూ ఉన్నా. అలా నడిపిస్తూ ఉన్నప్పుడు ఒక రోజున ఇశ్రాయేలీయులందరూ కలిసి అమోరీయుల మీదకు యుద్ధము చేయటానికి వెళ్ళారు. అలా వెళ్ళినప్పుడు దేవుడు ఇశ్రాయేలీల పక్షమున ఉండి అమోరీయులకు గొప్ప విజయమును అనుగ్రహించాడు. నిజముగా దేవుడు ఎంత గొప్ప విజయమును అనుగ్రహించాడు అనంటే, అలాంటి విజయాన్ని ఇశ్రాయేలీలు పొందుకోవడానికి గల కారణము ఏంటి అనంటే, యెహోషువ దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఇప్పుడు యెహోషువ చేసిన ప్రార్థన ఏంటంటే, వారి శత్రువులైనటువంటి అమోరీయులు ఒక్కరు కూడా మిగలకుండా వారిని హతము చేయటానికి, వారిని నిర్మూలము చేయటానికి ఇశ్రాయేలీయులందరూ కూడా వింటూ ఉన్నప్పుడు యెహోషువ ఒక ప్రార్థన చేశాడు. ఏంటి ఆ ప్రార్థన అంటే, సూర్యుడా నీవు గిబియోనులో నిలిచిపోమ్ము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలిచిపోమ్మని ఎప్పుడైతే యెహోషువ ప్రార్థన చేశాడో ఆ ప్రార్థన ప్రభువారు ఆలకించి సూర్యుడిని ఒక నాడెల్లా కూడా ఆయన అస్తమించకుండా చేశాడు. ఇప్పుడు ఆకాశంలో సూర్యుడు అలాగే నిలబడిపోయేటట్లుగా ప్రభువారు కార్యము జరిగించినప్పుడు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు అమోరీయుల మీద గొప్ప విజయము కలిగింది. అలా విజయమును పొందుకున్న తర్వాత వారు ప్రభువును స్తుతించారు. ఎందుకు ఇశ్రాయేలీలకు దేవుడు అంత అఖండమైనటువంటి విజయాన్ని ఇవ్వడానికి గల కారణం ఏంటి అని అంటే, యెహోషువ ప్రార్థన చేశాడు కనుకనే. అక్కడ చాలా స్పష్టంగా వ్రాయబడింది కదా, ఒక నరుని మనవి వినినటువంటి దినము అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ మరి ఒకటి ఉండలేదు అని. యెహోషువ ఒక సామాన్యమైనటువంటి మానవుడు అయితే దేవుని యందు అచంచలమైనటువంటి విశ్వాసమును కలిగి, దేవుని మీద అచంచలమైన నమ్మకమును కలిగి ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనలు ప్రభువారు విన్నాడు, ఆ ప్రార్థనలు అంగీకరించాడు. ఆకాశంలో ఒకనాడెల్లా కూడా సూర్యుడిని ప్రభువారు నిలిపివేశాడు. నిజముగా ఆ రోజు యెహోషువ చేసినటువంటి మనవిని దేవుడు అంగీకరించి అద్భుతమైనటువంటి కార్యమును జరిగించాడు. ప్రియులారా, ఈ రోజున దేవుని యొక్క వాగ్దానం వింటున్న దేవుని బిడలైనటువంటి మీరు గమనించండి. ఆ నరుని యొక్క మనవిని వినినటువంటి దేవుడు అనగా యెహోషువ యొక్క ప్రార్థనను, యెహోషువ యొక్క మనవిని విని ఆయన సూర్యుడిని ఆకాశంలో నిలిపివేసి గొప్ప అద్భుతాన్ని జరిగించాడు. కారణం ఏంటంటే మన దేవునికి అసాధ్యమైనటువంటిది ఏది కూడా లేదు. ఆయనకు సమస్తమును సాధ్యమే. ఆయన బిడ్డలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ఆయన భక్తులు దేవుని సన్నిధిలో మొర్రపెడుతూ ఉన్నప్పుడు ప్రతి ప్రార్థన, ప్రతి మొర్రలు ప్రభువారు వినేటువంటి దేవుడు కనుక నాడు యెహోషువ ప్రార్థనలు విని దేవుడు ఇశ్రాయేలీలకు అఖండమైనటువంటి విజయాన్ని ఎలాగైతే అనుగ్రహించాడో ఈ రోజున నీ ప్రార్థనలు కూడా ప్రభువారు వింటూ ఉన్నా. ఒకవేళ నీవు బలహీనమైనటువంటి వ్యక్తివి అని, నా వలన ఏమీ కూడా కాదు అని, నా ప్రార్థన ద్వారా నిజంగా అద్భుతాలు జరుగుతాయా, నా ప్రార్థన ద్వారా నిజముగా ప్రభువారు మహా గొప్ప కార్యములు జరిగిస్తాడా అని ఒకవేళ నువ్వు సందేహపడుతూ ఉంటే సందేహపడుకో. ప్రభువారు నీ ప్రార్థనలు విని అద్భుతములు జరిగించాలి అని ప్రభువారు ఆశపడుతూ ఉన్నాడు. కారణం ఏంటి అని అంటే, నీవు ప్రభు యొక్క రక్తములో కడుగుబడ్డావు కాబట్టి, నీవు దేవుని యొక్క బిడ్డగా ముద్రించబడ్డావు కాబట్టి, నీవు సాధారణమైనటువంటి వ్యక్తివి కాదు. నీవు దేవుని యొక్క చేతిలో ఒక అసాధారణమైనటువంటి వ్యక్తివి కనుక నీ ప్రార్థనలు విని ప్రభువారు అద్భుతమైనటువంటి కార్యములు, ఆశ్చర్యమైనటువంటి కార్యములు జరిగిస్తాడు. కనుక నాడు యెహోషువ ప్రార్థనను విని ఆకాశములో సూర్యుణ్ణి ఆపినటువంటి దేవుడు ఈ రోజున నీ ప్రార్థనలు ప్రభువారు వింటూ ఉన్నాడు. ఆ ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు అంగీకరించి అద్భుతములు జరిగించి, ఆశ్చర్యమైన గొప్ప కార్యములు ప్రభువారు జరిగించి నీ ప్రార్థనలన్నిటికీ కూడా ప్రభువారు సమాధానమును అనుగ్రహించునుగాక.